నమస్తే.
ఈరోజు జగన్ గారు ఏమన్నారో అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. దాని మీద మీ స్పందన?
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, అదే కదా.
ఆ, ఆ, ఆ,
ఆయన అహంకారం ఇంకా తగ్గలేదనిపిస్తోంది.
ఆ,
ఎందుకంటే అంటే ఈ ఈర్ష్య అంతా ఎలా వచ్చింది?
ఆ,
పవన్ కళ్యాణ్ గారిలా పవన్ కళ్యాణ్ గారి వల్లే కదా ఆయన ఓడిపోయింది.
ఆ,
కాబట్టి ఇరవై నాలుగు గంటలు పవన్ కళ్యాణ్ జపం చేస్తూ ఉంటాడు ఇతను.
ఆ,
కాబట్టి ఇంకా అందులో భాగంగానే అని ఉంటాడు నాకు తెలిసి.
ఆ,
కాకపోతే ఈ ఏడుపు ఏదో అధికారంలో ఉన్నప్పుడు ఏడ్చుంటే బాగుండేది.
ఆహా. ఇప్పుడు ఆయనకు ఆయన ఎందుకు అంటుండు అంటారు?
ఇప్పుడు
ప్రతి ప్రతిపక్ష హోదా ఇవ్వనందుక?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కోపం పవన్ కళ్యాణ్ మీద చూపిస్తే ఎలా?
ఆ,
ఇప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు దోసేసిన బాగ్దాద్ గజ దొంగ
ఆ,
జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఆ,
ఆయనకు సిగ్గుండదు, సిగ్గుండదు, సీముండదు, ఏమి ఉండదు, ఏమైనా మాట్లాడతాడు.
ఆ, ఉమ్, ఉమ్,
లేకపోతే అంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్,
ఆయన సొంత డబ్బులతో రాజకీయం చేసే వ్యక్తి, ఎవరికి కూడా ఏ అన్యాయం చేసే వ్యక్తి కాదు.
ఆ.
అలా
అసలు వచ్చి ఇన్ని వన్ ఇయర్ అవుతుంది కదా, మరి ఏం చేసిండు పవన్ కళ్యాణ్ అని అంటున్నారు?
అవును, నువ్వు వెళ్ళి చూడరా బాబు.
ఆ, ఆ,
నేనేమంటానంటే ఇప్పుడు రోడ్లు, వ్యవసాయానికి కావాల్సినటువంటి కాలువలు, ఇప్పుడు ఏ పల్లెటూరన్నా వెళ్ళు, రోడ్లు ఎలా ఉన్నాయో చూడు, కాలువ పనులు ఎలా జరుగుతున్నాయో చూడు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
అసలు కా ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎప్పుడైనా కాలువలు తీపిచ్చావా? కాలువలు తీపిచ్చావా?
ఉహు, ఆ,
ఏం లేదు. నువ్వేమో సంక్షేమం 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 అంటూ సంక్షేమం అంటే పరిగెత్తావు.
ఆ,
ఓట్లు కొనేస్తాం సంక్షేమం పేరుతో అయితేనే మనం ఓట్లు కొనేసి ఇరవై ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలనుకున్నాం.
ఉమ్,
కానీ అభివృద్ధి కావాలి కదా, ఫ్యాక్టరీలు కావాలి కదా, పారిశ్రామిక పారిశ్రామిక కేంద్రాలు కావాలి కదా, అలాగే IT కంపెనీలు రావాలి కదా.
ఉమ్, అవు, ఉమ్,
ముందు చూపు అంటే బిడ్డల భవిష్యత్తు.
ఆ,
ఒక తండ్రి ఏం కోరుకుంటాడు? వాడు కొడుకు ఉద్యోగం కావాలని కోరుకుంటాడు, వాడు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాడు, వాడు బాగా సమాజంలో గౌరవంగా బతకాలని కోరుకుంటాడు.
ఆ, ఆ, ఆ,
అది బతకాలంటే ఎం ముఖ్యమంత్రి అనేవాడికి ముందు చూపు ఉండాలి.
ఆ,
నువ్వేం చేసావు? ముందు చూపు లేకుండా తాత్కాలికంగా డబ్బులు పంచేసావు.
ఉమ్, ఉమ్,
సంక్షేమ పథకాల పేరుతో నువ్వు డబ్బులన్నీ విచ్చలవిడిగా పంచేసావు.
ఉమ్,
తాకట్లు కలెక్టర్ ఆఫీసులు తాకట్లు పెట్టేశావు. వస్తున్న రెవెన్యూ మొత్తం కూడా నువ్వేం చేసావు?
ఉమ్,
సంక్షేమ పథకాలకు మాత్రమే వినియోగించావు.
ఉమ్,
మరి అభివృద్ధి ఎక్కడ బాగా అవుతుంది? అవుతుంది కదా.
ఉహు,
అభివృద్ధి అభివృద్ధి అవ్వకపోతే నాలాంటి వాడు, నాకు ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు నేనేం ఆలోచిస్తా? నా బిడ్డలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని ఆలోచిస్తా.
ఉమ్,
నువ్వు ఆలోచన లేదు కాబట్టి నిన్ను ఓడించావు.
ఉమ్,
నీకు ఆ దూరదృష్టి లేదు కాబట్టి నిన్ను ఓడించావు.
ఉమ్,
దూరదృష్టి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మన చంద్రబాబు నాయుడిని గెలిపించాం, అంతే.
ఉమ్.
ఓకే.
ఎప్పటికైనా దిమాగుండి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ అంటే గొప్ప వ్యక్తిని, సొంత డబ్బులతో రాజకీయం చేసే వ్యక్తిని ఎప్పుడు అలా అన్నామంటే దిగజారిపోయినట్టే నువ్వు.
హ్మ్.
చాలామంది యువత చూస్తుంటారు మనం మాట్లాడే మాట, చేసే పనులు. మీరు రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీ కానీ, సినిమా యాక్టర్లు కానీ ఏం మాట్లాడాలా, మీ నోటి వెంట శుద్ధమైన వాక్యాలు రావాలా. మిమ్మల్ని చాలామంది యువత ఫాలో అవుతుంటారు కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అంతేగాని ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే మీరే దిగజారిపోతారు. తప్పే ఉంది.
Okay. Thank you.
Thank you.